స్టార్ట్ అయిందా? మంచిది. వాళ్ళు గ్రహింపు లేని కేకలని నేను ఎందుకు అంటున్నానంటే, యోహాను సువార్త మొదటి అధ్యాయం 12వ వచనం ఏం చెప్తుంది? తనను ఎందరూ అంగీకరించిరో వారందరూ దేవుని కుమారులగుటకు దేవుడు తనకి వారికి అధికారం ఇచ్చాడని చెప్తుంది. ఇప్పుడు ఈ ప్రార్థన చేసిన వాళ్ళందరూ కూడా దేవుని అంగీకరించిన వాళ్ళేనా? అంగీకరించిన వాళ్ళే కదా. అంగీకరించకుండా చర్చికి వస్తారా? అంగీకరించకుండానే ప్రార్థన చేస్తారా? అంగీకరించకుండానే దేవుడా అని అంటారా? అంగీకరించిన వాళ్ళే. మరి ఈ అంగీకరించిన వాళ్ళు ఏమని ప్రార్థన చేస్తున్నారు? నేను దేవుని కుమారుణ్ణి అన్న గ్రహింపు కలిగి ప్రార్థన చేస్తున్నారా, లేకపోతే ఆ గ్రహింపు లేకుండా ప్రార్థన చేస్తున్నారా? దేవుని కుమారుణ్ణి అన్న గ్రహింపు ఉన్నవాడు ఎలా ప్రార్థన చేస్తాడు? దేవా, నువ్వు నన్ను కుమారుడిగా స్వీకరించావు, నీకు స్తోత్రం, ఇదిగో నీ కుమారుడు స్థాపిస్తున్నావు అని ప్రార్థన చేస్తాడు. గ్రహింపు లేనివాడు ఏం చేస్తాడు? ఒరే నువ్వు నా కుమారుడివే అని దేవుడు చెప్తుంటే, కాదు కాదు నేను నీ కుమారుడిని కాదు, నేను చచ్చిన కుక్కన్నాను అంటున్నా. అంటే అర్థం ఏంటి? దేవుడు చెబుతున్న ఉన్న వాళ్ళందరికీ అంటున్నారు, కానీ వాళ్ళు రక్షించబడ్డారని నమ్ముతున్నారా? నమ్మట్లేదు. ఆయన రక్షకుడిగా అంగీకరిస్తున్నారా? అంగీకరించట్లేదు. కానీ ఆయన ఏమంటున్నారు? హోసన్నా అని అంటున్నారు. హోసన్నా అని అంటే అర్థం ఆయన మమ్మల్ని రక్షించాడు అని. కానీ వాళ్ళు ఆయన వాళ్ళని రక్షిస్తే ఆయన వీళ్ళు సిలువ వేద్దురా? వేయకపోతుంది. కాబట్టి ఈరోజు క్రైస్తవ్యం కూడా ఇలాగే నడుస్తుంది. ఏంటనంటే, ఒక పక్క ప్రభు ఎందుకు వచ్చాడమ్మా అని అడిగామనుకోండి, పాపం రక్షించడానికి వచ్చాడండి అని అంటారు. మరి నువ్వు పాపివా పరిశుద్ధువా అని అంటే నేను ఇంకా పాపినేనండి అని అంటారు. ఆయన ఎందుకు వచ్చాడంట? పాపులు రక్షించడానికి. పాపులు రక్షించడానికి వచ్చిన వాడు ఏం చేసి వెళ్తాడు? పాపులు రక్షించి వెళ్తాడు. ఆయన వచ్చిన తర్వాత కూడా నేను ఇంకా, ఆయన నమ్ముకున్న తర్వాత కూడా నేను ఇంకా పాపినే అని అంటున్నావు అని అంటే దాని అర్థం ఏంటనంటే, ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను శాశ్వతంగా రక్షించలేకపోయాడు అని అర్థం. లేదా ఆ యేసుక్రీస్తు వారి రక్తం నీ పాపాలు కడగలేకపోయింది అని అర్థం. ఇవన్నీ ఏంటనంటే గ్రహింపు లేని మాటలు, గ్రహింపు లేని కేకలు. దీనివల్ల ఏమైనా ప్రయోజనం ఉందా? అలాంటి వారిని చూసి ప్రభు కూడా ఏం చేస్తున్నాడనంటే, ఆ పట్టణ విషయమై ఏడ్చినట్టుగా వారి బ్రతుకులు చూసి దేవుడు ఏడుస్తున్నాడు. అందరూ చెప్తారు పాపులు రక్షించడానికి ప్రభు వచ్చాడండి అని, కానీ నువ్వు పాపివా పరిశుద్ధుడు అని అంటే మళ్ళీ ఏమంటారు? నేను పాపిని అని అంటారు. మరి ఆయన వచ్చి చేసింది ఏంటి? ఇంకా ఇంకొంతమంది నమ్మకం ఏంటనంటే, ఆయన వచ్చి రక్షించాడండి కానీ మా పాపాలు ఇంకా పోలేదండి అని అంటారు. ఆయన వచ్చి రక్షించిన తర్వాత కూడా నీ పాపాలు పోకుండా ఉంటాయా అంటే నువ్వేం చెప్తున్నావు? ఆయన రక్తము కంటే కూడా నా పాపం ఇంకా బలమైంది అని చెప్తున్నావు, అంతేనా? కానీ దేవుడు అలా చెప్పలేదు. ఆయన రక్తం చాలా శక్తివంతమైందని చెప్పాడు.
ఆయన రక్తం ఎంత శక్తివంతమైందనంటే నీ భూత వర్తమాన భవిష్యత్ కాలాలలో ఉన్న పాపాలన్నిటినీ కూడా కడగగలిగినంత సామర్థ్యం కలిగింది. అందుకని హెబ్రీ పత్రిక 10:14 ఏమన్నాడు? ఆయన ఒక్క అర్పణ చేత ఆయన పరిశుద్ధపరచబడి వారిని ఎక్కడ వరకు సదాకాలానికి సంపూర్ణునిగా చేశాను అని చెప్పాడు. ఇలా అంటాను, నీకు ఒక మంచి జీవితం కావాలి అని అంటే ఆయన నీ జీవితంలో ఎంతలా వెల చెల్లించాడో, ఎంత పరిశుద్ధుడిగా నిన్ను కడిగాడో ఆ విషయం నువ్వు గ్రహించలేనిదే నీ జీవితంలో నువ్వు క్షేమాన్ని మాత్రం అనుభవించలేవు అన్నట్టు. ఎవరైనా వాళ్ళ జీవితాల్లో క్షేమాన్ని అనుభవించాలంటే ఫస్ట్ వాళ్ళకి సువార్త గ్రహింపు కావాలి. మొన్నటి శుక్రవారం తమ్ముడు నాతో వచ్చి ఫెలోషిప్ చేసినప్పుడు ఒకటి చెప్పాను. అదేంటనంటే, రక్షణ పొందుకోవాలంటే దానికి క్వాలిఫికేషన్ అంటే ఏమీ లేదు, గ్రహింపు చాలా ప్రాముఖ్యం. నువ్వు సంగతులు గ్రహిస్తే నువ్వు రక్షణ పొందుకోవచ్చు. సంగతులు గ్రహించకుండా కేకలు మాత్రం వేశారనుకోండి, యేసు ప్రభువుని రక్షకుడిగా అంగీకరిస్తున్నావా? అవును అంగీకరిస్తున్నానండి. ఒక ఆయన అలాగే అన్నాడు అనంట, నీ రక్షకుడు ఎవరనంటే ఎవరో పేరు చెప్పి ఆయన నా రక్షకుడు అని అన్నాడు. ఎందుకు? ఈ బ్యాచ్ అంతా కూడా ఎవరనంటే శ్మశానాల్లో స్థలాల కోసం, వివాహాల కోసం రక్షణ పొందుకునేవారు. ఒకటి గ్రహించండి, ఈరోజు ప్రజలు వీధుల్లోకి వచ్చి హోసన్నా హోసన్నా అని అంటున్నారు. ఒక్కొక్కరిని ఆపి మీరు అడగండి, మీరు పాప పరిశుద్ధులు అని అంటే ఏమంటారు? మేము పాపులు అని అంటారు. మరి హోసన్నా అన్న మాటకు అర్థం ఏంటి? ఆయన మమ్మల్ని రక్షించాడు అని. కానీ ఆ రక్షించాడని చెబుతూనే మేము వాళ్ళు ఏమంటున్నారు, మళ్ళీ పైగా మేము ఇంకా రక్షించబడలేదని అంటున్నారు. కాబట్టి దయచేసి దేవుని దగ్గర ఆరాధించే ప్రజలు ఎలా ఉండాలంటే వివేకం కలిగిన వాళ్ళై ఉండాలి. ఇంకా ఎలా చెప్తాను, వాళ్ళు వివరాలు తెలిసిన వాళ్ళై ఉండాలి. ఇంకెలా చెప్తాను, వాళ్ళు జ్ఞానవంతులై ఉండాలి. నన్ను ఆరాధించేవారు ఆత్మతోను, రెండవది ఏమన్నాడు, సత్యము అని అంటే అర్థం ఏంటో తెలుసా? ఆ వివరాలు తెలిసి ఉండాలి. కాబట్టి దయచేసి ఎప్పుడు కూడా ఇలాంటి ప్రార్థనలు చేయకండి. దేవా నేను ఇంకా పాపిని, లేకపోతే నేను ఇంకా పాపంలోనే ఉన్నాను. ఒక పాట పాడేటప్పుడు కూడా మనం ఆ పదాలు వచ్చే పాటలు ఎప్పుడు కూడా ఎంచుకోకూడదు. ఎందుకనంటే నీ నిరీక్షణ అది కాదు, లేకపోతే నీకు ఇచ్చిన దేవుడిచ్చిన రక్షణ నువ్వు ఇంకా పాపంలో ఉండేటట్టుగా ఆయన ఉంచలేదు. ఆయన సంపూర్ణమైన విడుదల ఇచ్చాడు నీకు. భూత వర్తమాన భవిష్యత్ కాలాలకు సంబంధించిన అన్ని పాపాలకే అయినా ఒకేసారి వెల చెల్లించాడు. ఇది పాపానికి ఏదో లైసెన్స్ కాదు, ఇది నువ్వు నమ్మితే నువ్వు జీవాన్ని చూడగలుగుతావు. అందరూ అనుకునేది ఏంటనంటే ఇలా చెప్తే ఎక్కువ పాపం చేసేస్తారు కదండి అని అంటారు. మరి ఇప్పుడు నువ్వు చేసిన బోధన వల్ల ఏమైనా పుణ్యాలు చేస్తున్నారా? ఇప్పుడు కూడా ఎలా ఉన్నారు వాళ్ళు? రహస్య పాపాలు చేస్తున్నారు, అవునా? కానీ దేవుని చెప్పిన మాటను నమ్మడం వల్ల వాళ్ళు పాపంలో నుంచి బయటికి రాగలరు.
ఇప్పుడు తప్పిపోయిన కుమారుడు బుద్ధి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చాడా? సంగతి తెలుసుకున్న తర్వాత, నాన్న ప్రేమిస్తాడు అనే సంగతి తెలుసుకున్న తర్వాత ఇంటికి వచ్చాడా రాలేదా? నేను ఇలా అడుగుతాను, అతని ఇంటికి రప్పించింది ఏంటి? అతని ఇంటికి రప్పించింది ఏంటనంటే తన తండ్రి ఎంత ప్రేమామయుడో ఆ సంగతి అతని ఇంటికి రప్పించింది. మళ్ళీ తప్పు చేయించిందా తర్వాత? కాబట్టి దేవుని ప్రేమను ఎరిగిన వాడు ఏం చేస్తాడంటే తప్పుల్లో నుంచి తప్పించుకోగలుగుతాడు. ప్రేమను ఎరగడం వల్లే మనం తప్పుల్లోంచి తప్పించుకోగలం. మీ పిల్లలకు కూడా కమాండ్స్ నేర్పకండి, ఆజ్ఞలు నేర్పకండి. ఖచ్చితంగా వాళ్ళు రూల్ మీరతారు, కానీ ప్రేమనివ్వండి. ప్రేమనివ్వడం అని అంటే కొంతమంది పిల్లలు అలా అంటారు, నేను ఈ తప్పు ఎందుకు చేయను అంటే మా నాన్న అవమానపరచబడతాడని, మా నాన్న తలదించుకుంటాడని. ఎందుకనంటే ఆ బాండింగ్ వాళ్ళ మధ్య ఉంది, ఆ ప్రేమ వాళ్ళ మధ్య ఉంది. ఎప్పుడైనా తప్పు చేయకుండా కాపాడేది ప్రేమే తప్ప కమాండ్మెంట్ కాదు, ఆజ్ఞ కాదు. ఆజ్ఞ మరింత పాపంలో పడేటట్టుగా చేస్తుంది. అందుకని మీ పిల్లలకి కమెంట్స్ ఇస్తే ఏం చేస్తారు వాళ్ళు? మీరతారా లేకపోతే పాటిస్తారా? ఒరే ఇది ముట్టుకోవద్దురా అని అంటే ఏం చేస్తాడు? అదే ముట్టుకుంటాడు. ఒరే ఇది తీయొద్దురా అని అంటే ఒకవేళ నువ్వు కొడతావేమన్నా భయంతో తప్ప నువ్వు లేనప్పుడైనా అదే చేస్తాడు. కాబట్టి కమాండ్మెంట్ ఎప్పుడు మనిషిని మార్చదు, ప్రేమ మనిషిని మారుస్తుంది. అందుకని ప్రభు ఏమన్నాడు? నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరు ఒకరినొకరు ప్రేమించబద్దులై ఉన్నారు అని చెప్పాడు. కాబట్టి ఇక్కడ వాళ్ళు కేకలు వేసినట్టుగా మనం కేకలు వేసే ప్రజలం కాదు. హోసన్నా హోసన్నా అని అంటున్నారు, కానీ మేము రక్షణ పొందుకోలేదు అని అంటున్నారు. హోసన్నా హోసన్నా అని అంటున్నారు, మేము ఇంకా రక్షించబడలేదు అని అంటున్నారు. కాబట్టి నువ్వు హోసన్నా అనాలంటే అర్థం ఏంటో తెలుసా? నేను రక్షించబడ్డా అన్న తీర్మానం నువ్వు కలిగి ఉండాలి. ఇంకెలా చెప్పమంటారా? అసలు ఈ మట్టలు పట్టుకుని ఊరేగిన వాళ్ళందరూ ఎవరు? పస్కా పండుగకు వచ్చిన యూదులు, అవునా? పండగలు అర్పణాచారాలు ఎవరు అని చెప్పాడు? యూదులు అని చెప్పాడు. కానీ ఇప్పుడు ఆ మట్టలో ఆ ఈతకర్రలు పట్టుకుని ఎవరు ఊరేగుతున్నారు? ఎవరు? క్రైస్తవులు. నిజానికి అది దానికంటూ ఒక డేట్ ఉందని అనుకుంటున్నారా? ఇలా చెప్తాను, ఆయన వచ్చి గాడిద తెమ్మనేంత వరకు కూడా వీళ్ళ ఆ చర్య ఆ రోజు జరుగుతుందన్న సంగతి వాళ్ళకి తెలియదు. క్రిస్మస్ ఎప్పుడు జరుగుతుంది? 25 కదా. ఎందుకు తెలుసు మనకి? అప్పుడు ఆయన పుట్టాడు గనక. కానీ మట్టల ఆదివారం అనేది ఎప్పుడు జరుగుతుందో ఎవరికి తెలియదు. ఎందుకు తెలియదు అని అంటే ఆయన వచ్చి గాడిద తెమ్మనేంత వరకు కూడా ఆ రోజు ఆయన యెరూషలేములో ప్రవేశిస్తున్నాడు అన్న సంగతి తెలియదు. ఇది ముందుగా ఇది మీరు చెయ్యండి అని రాసిన పండగ కాదు. వాళ్ళ సంతోషం కొద్దీ వాళ్ళు చేశారు. వాళ్ళ దగ్గర ఏ వస్తువులు ఉంటే ఆ వస్తువులతో ఆయన ఊరేగించారు అంతే. కాబట్టి ప్రజలు ఏం పట్టుకున్నారంటే పదాలు పట్టుకున్నారు. కానీ ఆ రోజు జరిగిన సన్నివేశంలో దేవుడు హృదయాన్ని విడిచిపెట్టారు. ఆయన దేనికోసం బాధపడుతున్నాడు?
యెరూషలేములో ఎవరో రక్షణ సువార్తను అంగీకరించలేదని ఆయన బాధపడుతున్నాడు. కానీ వీళ్ళు ఏం ఊరేగుతున్నారు? ఆయన రక్షకుడు అని చెప్తున్నారు. కానీ ఆ రక్షకుడిని అంగీకరించారా వీళ్ళందరూ? అంగీకరించలేదు. ఈరోజు మిమ్మల్ని కూడా దేవుడు ఏమడుగుతున్నాడు అని అంటే, ఆయన రక్షకుడు, ఆయన పాప విమోచకుడు అని చెప్తున్నావు, కానీ నువ్వు నిజంగా రక్షణను అనుభవిస్తున్నావా? నువ్వు నమ్ముతున్నావా నేను సంపూర్ణంగా నా పాపాల్లో నుంచి నేను విడుదల పొందుకున్నానని? నువ్వు నమ్ముతున్నావా దేవుడు నన్ను సదాకాలానికి సంపూర్ణుడిగా చేశాడని? నువ్వు నమ్ముతున్నావా నేను శాశ్వతంగా విమోచించబడి నేను మరణించిన వెంటనే పరలోకంలో నేను కూర్చుండబెట్టబడి ఉన్నాను, వెళతాను అన్న గ్యారంటీ నాకు ఉందన్న సంగతిని నువ్వు నమ్ముతున్నావా? లేకపోతే నువ్వు చేసే ప్రార్థన, నువ్వు చేసే భక్తి అంతా కూడా ఆర్టిఫిషియలే తప్ప అది లోపల నుంచి వచ్చింది కాదు. ఇంకేమంటారంటే దాన్ని, అది ఇక్కడ వాళ్ళు వేస్తున్న కేకలు లాంటిదే తప్ప అది గ్రహింపు లేని కేక. కొంతమంది ప్రార్థన మొదలు పెడితే ఎలా ప్రార్థన చేస్తారు? చాలా గొప్పగా చేస్తున్నట్టుగా ఉంటుంది కదా. కానీ దాంట్లో ఏముండదనంటే చివర్లో ఎలా అంటారు, దేవా నాలాంటి ఘోర పాపిని నువ్వు క్షమించు అని. మరి అంతకుముందు నువ్వు బాప్తీసం తీసుకున్నప్పుడు జరిగింది ఏంటి? అప్పుడు క్షమాపణ జరగలేదా? అంటే నువ్వేం నమ్ముతున్నావు? అప్పుడు క్షమాపణ జరగలేదు, లేకపోతే జరిగింది కొంచెం కాలానికే, మేము మొత్తానికి మాత్రం పరిశుద్ధులు కాలేదు. కానీ బైబిల్ అలా చెప్తుంది, ఒక వ్యక్తి రక్షించబడిన తర్వాత అతడు సదాకాలానికి నీతిమంతుడిగా ఉంటాడు అని చెప్తుంది. యోహాను సువార్త 3:16 ఏం చెప్పింది? ఏం చెప్పింది? తన కుమారుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు నశింపక నిత్యజీవం పొందుకుంటారని చెప్పింది. కన్ఫర్మేషనా కన్ఫ్యూజనా? ఖచ్చితంగా చెప్పిందా లేకపోతే డౌట్ఫుల్గా చెప్పిందా? ఖచ్చితంగా ఎందుకు చెప్పింది? నువ్వు రక్షణ పొందుకుంటే ఖచ్చితంగా నువ్వు పరలోకానికి వెళ్తావు అని చెప్పింది. కానీ వీళ్ళు ఏమని ప్రార్థన చేస్తున్నారు? నేను ఇంకా పాపిని అని ప్రార్థన చేస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, వీళ్ళ గ్రహింపు పొందుకుని మంది ఉంటారు చూడండి, మాట్లాడితే అసలు దానికి దీనికి ఏంటో సంబంధం మనకు తెలియదు. ఒకసారి ఇండియాలో ఉంటారు, తర్వాత అమెరికాలోకి వెళ్తారు, తర్వాత ఆఫ్రికాలోకి వెళ్తారు. అవునా? మన క్రిస్టియన్ సంస్థలో కూడా ఒక పెద్ద ఉన్నారు. ఆయన మాట్లాడితే ఇక్కడి నుంచి బిల్గేట్స్ దగ్గరికి వెళ్తాడు, ఆ తర్వాత ఇంకొకరి దగ్గరికి వెళ్తాడు. అసలు దీనికి దానికి ఏం సంబంధమో తెలియదు. ఆ ప్రవీణ్ గారి మరణం దగ్గరికి వచ్చి కూడా ఎక్కడో అమెరికా ప్రెసిడెంట్ గురించి మాట్లాడుతున్నాడు ఆయన. కాబట్టి నేను ఏమంటున్నానంటే, గ్రహింపు లేని వాళ్ళు దేవుని దగ్గర యోగ్యత కలిగి జీవించడం చాలా కష్టం. క్రైస్తవ్యంలో మొట్టమొదటిగా కావాల్సింది గ్రహింపు. ఆ గ్రహింపు ఏంటనంటే, నేను క్రీస్తులో ఏమై ఉన్నాను, నేను క్రీస్తులో రక్షించబడిన వ్యక్తినా పాపంలో ఉన్న వ్యక్తినా, ఈ గ్రహింపు ఖచ్చితంగా ఉండాలి. ఈరోజు మిమ్మల్ని కూడా నేను కేకలు వేయించవచ్చు, హోసన్నా జయమనని మీరు కేకలు వేసి మీ హృదయాల్లో ఇంకా పాపక్షమాపణ అనుభవం లేకపోతే ఆ కేక సరైంది కానే కాదు.
కాబట్టి గ్రహింపు కేకలు ఆ రోజు వేశారు. ఈ రోజు ఆ సంఘాలలో అది వినపడకూడదని సంఘాన్ని వాక్యం ద్వారా ప్రేరేపిస్తూ ఉన్నాం. అవునా? మరలా అడుగుతున్నాను చెప్పండి, హోసన్నా అంటే అర్థం ఏంటి? దేవుడు రక్షించాడు, దేవుడు రక్షిస్తాడు అని అర్థం. అవును కదా? హోసన్నా అంటే దేవుడు రక్షించాడు అని అర్థం. ఆ కేక వేసిన పిలిచి అడిగితే వాడేమంటున్నాడు? నేను ఇంకా పాపంలోనే ఉన్నాను అంటున్నాడు. మరి ఇంత కేక వేసావు కదరా బాబు, ఆయన నిన్ను రక్షిస్తాడని అని అంటే, అది ఎందుకు వేశాను? అందరితో పాటు నేను కూడా. అసలు పాపాల నుంచి రక్షించే బాధ్యత ఎవరిది? వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకి యేసు అను పేరు పెడతారు. కాబట్టి నీ పనుల వల్ల పాపాలు పోవు, నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్మడం వల్ల పాపాలు పోతాయి. అవి ఎప్పటికి పోతాయి? సదాకాలానికి కూడా అవి సంపూర్ణంగా కడగబడతాయి. ఎందుకు సదాకాలానికి కడిగేస్తున్నాడు? ఎందుకనంటే పాపం మన పనుల వల్ల వచ్చింది కాదు గనక, పాపం మన పనుల వల్ల పోయేది కాదు గనక, పాపం మన ప్రమేయం లేకుండా వచ్చినట్టుగా రక్షణ కూడా దేవుడు ఉచితంగా మనకు అనుగ్రహించాడు. ఆదాము నుంచి వస్తుంది కదా పాపం, అలాగే యేసుక్రీస్తు వారి దగ్గర నుంచి సదాకాలానికి నీతి కూడా వస్తుంది. ఈ మాటని కొరింథీయులకు రాసిన పత్రికలు ఏమని చెప్పాడో చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 45 నుంచి చదువుదాం.
ఇందు విషయమై ఆదామను మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయెనని వ్రాయబడి ఉన్నది. కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మ ఆయెను. ఆత్మ సంబంధమైనది మొదట కలిగినది కాదు, ప్రకృతి సంబంధమైనది మొదట కలిగినది, తరువాత ఆత్మ సంబంధమైనది.
మొదటి మనుషుడు భూ సంబంధి అయి మట్టి నుండి పుట్టినవాడు, రెండవ మనుషుడు పరలోకం నుండి వచ్చినవాడు. మట్టి నుండి పుట్టినవాడు మట్టి నుండి పుట్టినవాడు ఎట్టివాడో మట్టి నుండి పుట్టినవారు అట్టివారే. పరలోక సంబంధి ఎట్టివాడో పరలోక సంబంధులు అట్టివారు. అంటే ఏం చెప్తున్నాడు? మట్టి నుండి పుట్టినవాడు ఎలాంటోడో మట్టి నుంచి పుట్టిన వాళ్ళందరూ కూడా అలాంటి వాళ్ళే. అంటే అర్థం ఏంటి? ఆదాము నుంచి వచ్చిన వాళ్ళందరూ దేని నుంచి పుట్టారు? మట్టి నుంచి. ఆదాములో ఉన్న పాపం మట్టి నుంచి పుట్టిన వాళ్ళందరిలో కూడా ఉంటది. మట్టి నుండి పుట్టినవాడు ఎట్టివాడో మట్టి నుండి పుట్టిన వారు అందరూ కూడా అట్టివారే అని అన్నాడు. ఎందుకు మొదటి మట్టి నుండి పుట్టినవాడు ఎవరు? ఆ మట్టి నుండి పుట్టినవాడు ద్వారా మట్టి నుంచి పుడుతున్న వాళ్ళు ఎవరు? మొదటి మట్టి నుండి పుట్టినవాడు ఆదాము. ఆయన ద్వారా వచ్చిన వాళ్ళందరూ మనుషులు. కాబట్టి ఆ మనుషులందరిలో కూడా ఏముంటుందని చెప్పాడు? అట్టివారేనంటే ఆయన పాప అయితే అందరూ కూడా ఏమవుతారు? పాపులే అవుతారు. రెండవది ఏమన్నాడు? పరలోకం నుంచి వచ్చిన వాడు ఎట్టివాడో పరలోకంలో ఉండేవారు కూడా అట్టివారే. పరలోకం నుంచి వచ్చింది ఎవరు? యేసుక్రీస్తు. ఆయన ఎట్టివాడు? పరిశుద్ధుడు. ఆయన నమ్మిన వాళ్ళందరూ కూడా ఏమవుతారు? పరిశుద్ధుడు. రెండింటికి లెక్క సరిపోయింది కదా. కాబట్టి ఈ రీతిగా ఆయన మనల్ని పరిశుద్ధులను చేశాడు. కానీ ఈరోజు గ్రహింపు లేని కేకలు ఏంటనంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, లోకరక్షకుడు, కానీ నాకు మాత్రం రక్షకుడు కాదన్నట్టుగా.
ఆయన పాపులు రక్షించడానికి వచ్చాడు కానీ నా పాపం కడగలేదు అన్నట్టుగా, ఆయన సదాకాలానికి నీతిమంతుడిగా చేశాడు కానీ నేను ఎప్పటికీ పాపిని అన్నట్టుగా, ఇవన్నీ ఏంటనంటే గ్రహింపు లేని మాటలు, గ్రహింపు లేని కేకలు. ఆ రోజు ప్రభువుని వెంబడించిన వాళ్ళలోనూ ఉన్నాయి, ఈ రోజు ప్రభువుని వెంబడిస్తున్న వాళ్ళలో కూడా ఆ గ్రహింపు లేని కేకలే ఉన్నాయి. అందుకని ఆయన యెరూషలేము వైపు చూసి వీళ్ళ కేకలను చూశాడు, ఆ యెరూషలేము నుంచి వచ్చిన వీళ్ళ కేకలను చూశాడు, ఆ యెరూషలేమును చూసి ఇలా అంటున్నాడు, ఈ రోజైనా నువ్వు సమాధానకరమైన సంగతులను గ్రహించి ఉంటే అది నీకెంతో మేలు అని అంటున్నాడు. అంటే వాళ్ళందరూ ఏమి లేకుండా కేకలేస్తున్నారు? గ్రహింపు లేకుండా కేకలేస్తున్నారు. ఓసన్నా మమ్మల్ని రక్షించావు, మేము ఇంకా పాపులు. అవునా? ఇందాక సోదరులు అన్నట్టుగా రెండు రెండు అని తలుపేసినట్టుగా ప్రభు రక్షకుడు రక్షకుడు అని చెప్పి మేము ఇంకా పాపులే అన్న. దేవుని వాక్యానికి అవిధేయతైన స్థితి. దయచేసి లేఖనాలను నమ్మండి, మీ ఆలోచనలు కాదు, మీకు కనబడుతున్న పరిస్థితులు కాదు. లాజరు చచ్చిపోయే ఉండొచ్చు, ప్రభు బ్రతికాడు అని అంటే లాజరు ఏమయ్యాడు? బ్రతికిన వాడే. ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ చనిపోలేదని అంటే ఆ చిన్నది నిద్రిస్తున్నట్టే. దేవుడు నిన్ను పరిశుద్ధుడు అని అంటే నువ్వు పరిశుద్ధుడివే. దేన్ని బట్టి చూడకూడదు? నీ పరిస్థితులను బట్టి, సమాధిలో ఎంత ఎన్ని రోజులు అయిందో పెట్టబడిన పరిస్థితిని బట్టి చూడకూడదు. దేన్ని బట్టి చూడాలి? దేవుని వాక్యాన్ని బట్టి చూడాలి. దేవుని వాక్యాన్ని బట్టి నిన్ను నువ్వు చూసుకోవడం వస్తే అప్పుడు నువ్వు ఆటోమేటిక్గా రూపాంతరం చెందుతావు. దేవుని వాక్యం ఏం చేస్తుంది? ఇప్పుడు దేవుడి వాక్యం నేల దగ్గరికి వెళ్ళి వృక్షములు మొలుచునుగాక అని అన్నాడు. నేల తన్ను తాను చూసుకుని మొలిపించిందా? దేవుని మాటను బట్టి మొలిపించిందా? దేవుని మాట వచ్చింది, వృక్షాలు వచ్చాయి. సేమ్ అదే విధంగా నేను పరిశుద్ధుణ్ణి అని నువ్వు నమ్మితే ఆ ఫలం అది ఆత్మఫలమా మన ఫలమా? ఆత్మఫలములు ఏముంటాయి? అన్ని మంచి విషయాలే ఉంటాయి. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, ఆశా నిగ్రహం, ఇవన్నీ కూడా దేంట్లో ఉన్నాయి? ఆత్మఫలాల్లో ఉన్నాయి. ఆత్మ దేని ద్వారా ఈ ఫలాలు ఫలించగలదు? దేవుని వాక్యం ద్వారా. ఏమన్నాడు ఆత్మ? ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు బోధించును గనక మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించిన. అంటే కనెక్షన్ అలా చెప్తాను చూడండి. ఆత్మకు దేవుని వాక్యం వస్తే ఆ వాక్యము ద్వారా ఆత్మ బలపడి మనలో ఆత్మ ఫలాలను తీసుకొస్తుంది. అంతే తప్ప నువ్వు నీ చేతల ద్వారా ఎప్పుడు కూడా ఫలాల్ని తీసుకురాలేవు. కాబట్టి ఇది గ్రహించండి దయచేసి. ఆ యెరూషలేం వీధుల్లో ఆ రోజు మట్టలు పట్టుకుని కేకలు వేస్తున్న వారి హృదయాల్లో లేని ఆ గ్రహింపు దేవుడు మీకు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి వినండి. నేను కిందటి వారం కూడా చెప్పాను, చాలామంది ఇక్కడ కూర్చుని ఉండొచ్చు, కానీ విని గ్రహించేవారు కొద్దిమంది ఉండొచ్చు. ఎందుకు దేవుని వాక్యం అందరికీ ఒకేలా వినపడుతున్నా కూడా అందరి జీవితాల్లో ఎందుకు పనిచేయలేకపోతుంది? ఒకడు విని గ్రహిస్తున్నాడు, ఇంకొకడు విత్తనాల్లో 4 రకాలు ఉంటాయంట. ఒకటి ఎక్కడ పడ్డది? ముళ్ళ తుప్పల్లో, ఒకటి రాతి నేల మీద, ఒకటి త్రోవ పక్కన. ఈ మూడిట్లో ఏది ఫలించింది?
మంచి నేలలో
ఏది ఫలించలేదు. ఆ నాలుగవది ఫలించింది. అదేంటో తెలుసా? మంచి నేల మీద పడింది. అపవాదు కూడా విత్తనాలు ఎప్పుడు ఎత్తుకుపోతాడని చెప్పాడు?
గ్రహించలేము.
విని గ్రహించలేనప్పుడు అని రాయబడింది పదం. కాబట్టి ఎవరి జీవితంలోంచి వాక్యాన్ని ఎత్తుకుపోతాడు?
గ్రహించలేము.
అరిగిపోయిన అన్నాన్ని బయటికి తీయగలరా? గ్రహింపు కలిగిన వాక్యాన్ని కూడా అపవాదు కూడా బయటికి తీయలేడు. అది చాలా బలంగా పనిచేస్తుంది మీలో. అందుకని వాక్యాన్ని సరిగా వినండి. వింటే నేను పాపినా పరిశుద్ధున్నా నా అవగాహన వస్తుంది. వాక్యాన్ని సరిగా వింటే దేవుడు నాకు సహాయం చేస్తాడా, నా మీద ఉగ్రత కురిపిస్తాడా నా గ్రహింపు వస్తుంది. వాక్యాన్ని సరిగా వింటే దేవునికి నేను దాసున్నా, కుమారున్నా, యోగ్యున్నా, అయోగ్యున్నా అన్న గ్రహింపు వస్తుంది. వాక్యం సరిగా వింటే దీనిలో చేయి వేయడం వల్ల నాకు ప్రమాదం ఉందా లేకపోతే సౌభాగ్యం ఉందా అనేది అర్థమవుతుంది. వాక్యాన్ని సరిగా వింటే దేవుడు నాకు సహాయం చేస్తాడా లేకపోతే నన్ను నాశనం చేస్తాడా అనే వివేచన వస్తుంది. కాబట్టి వాక్యం వినడం వల్లే ధైర్యం, వాక్యం వినడం వల్లే క్షేమాన్ని పొందుకునేవారు. వాక్యాన్ని పెడచెవిన పెట్టి వాళ్ళ జీవితాల్లో క్షేమం కలగకుండా వాళ్ళు పైగా ఏమనుకుంటారు, దేవుణ్ణి నమ్ముకున్నాను కానీ నా జీవితంలో ఏమి మేలు లేదండి అని అంటారు. కానీ వాళ్ళు దేని మీద శ్రద్ధ పెట్టట్లేదు? వాక్యం వినడం మీద శ్రద్ధ పెట్టట్లేదు. ఎక్కువ ఎవరైతే వాక్యాన్ని వింటారో వాళ్ళు ఎక్కువ వాక్యం ద్వారా జీవించగలుగుతారు. వాక్య ఫలాలు కూడా వాళ్ళ జీవితాల్లో చూడగలుగుతారు. వాక్యపు ఏమంటారు స్థితిగతులు కూడా వాళ్ళ జీవితాల్లో కలుగుతాయి. కాబట్టి ఎక్కువ వాక్యం వినేవాడు ఎక్కువ జీవించగలుగుతాడు. ఎక్కువ వాక్యం వినడం వల్ల ఏం డెవలప్ అవుతుంది? విశ్వాసం డెవలప్ అవుతుంది. విశ్వాసం డెవలప్ అవ్వడం వల్ల ఏ కార్యమైనా కూడా విశ్వాసంతో జరుగుతుంది. ఎందుకనంటే సమస్తమైన కార్యాలకి మూలం ఏంటంటే విశ్వాసం. మీరు డౌట్ ఉంటే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం చదువుకోండి. వాళ్ళు ఏ కార్యము చేసినా ఆ కార్యానికి ముందు దేవుడు ఎలా రాశాడు? విశ్వాసమును బట్టి సింహాల నోర్లు మూయించారు, విశ్వాసమును బట్టి యెరికో గోడలు పగలగొట్టారు, విశ్వాసమును బట్టి ఎర్ర సముద్రము దాటారు, విశ్వాసమును బట్టి రాళ్లతో కొట్టబడ్డారు, విశ్వాసమును బట్టి ప్రతి యుద్ధాన్ని కూడా వాళ్ళు జయించారు. కాబట్టి ఈ విశ్వాసం పెరగాలంటే ఆ విశ్వాస సహితమైన వాక్యాన్ని ఎక్కువగా వినాలి. అందుకు సహవాసం, అందుకు దేవుని సంఘం, అందుకు దేవుని వాక్యం. మీరు ప్రతిరోజు తినడం అలవాటు చేసుకున్నట్టుగా వినడం అలవాటు చేసుకోండి, మీ జీవితంలో ఖచ్చితంగా మార్పులు ఉంటాయి. కాబట్టి ఇక్కడ యెరూషలేము వీధుల్లో హోసన్నా అని కేకలు వేస్తున్న వారికి లేని గ్రహింపు ఈరోజు రక్షకుడు నా ప్రభువు అని చెబుతున్న నీకైనా కనీసం గ్రహింపు ఉండాలి. ఆయన నిజంగా నన్ను రక్షించాడు, ఆయన నిజంగా నన్ను కాపాడాడు, సదాకాలానికి నన్ను సంపూర్ణుడిగా చేశాడు. ఈ గ్రహింపు ప్రతి దినము కలగాలంటే ఎక్కువ వాక్యం ద్వారా నువ్వు పోషించబడాలి, అప్పుడు నీకు క్షేమం కలుగుతుంది. అందుకని ఈ బల్ల కూడా ఏం చెప్తుందనంటే, నన్ను జ్ఞాపకం చేసుకోమనంటే అర్థం ఏంటి? ప్రతి వారం కూడా ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి?
ప్రతి వారం కూడా ఆయన్నే జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన జ్ఞాపకం చేసుకోవడం వల్ల మనకి క్షేమం కలుగుతుంది. కాబట్టి యెరూషలేం వీధుల్లో వారు వేసిన కేకలు లాంటి ప్రార్థనలు, వారు చేసిన హడావిడి లాంటి అరుపులు మన జీవితాల్లో ఉండడానికి వీల్లేదు. వాళ్ళు అంటున్నట్టుగా హోసన్నా అని నేను పాపిని అని అనడం కాదు. దేవుడు నన్ను రక్షించాడండి కానీ నేను ఇంకా పాపినేనండి అని చెప్పే గ్రహింపు లేని మాటలు కాదు. దయచేసి వివేచించండి. ఏదైనా సందేహం ఉంటే వాక్యం దగ్గరకు వచ్చి పరిశీలించండి, లేదా దాన్ని వివరించే వాళ్ళ దగ్గరకు వచ్చి అడగండి, తెలుసుకోండి. అంతే తప్ప ఆ గ్రహింపు లేని ప్రార్థనలు చేసి దేవుని బాధ పెట్టకండి. ఒక సేవకుడు అలా చెప్పాడు, ఒరే నేను నిన్ను విడిపించేస్తున్నా దోషు, నువ్వు నిర్దోషి వెళ్ళిపోవాలంటే ఆడే ఖైదీ ఏమనకూడదు, ఖైదీ ఏమనకూడదు. నీకు అసలు బుర్ర ఉందా, నాలాంటి వదులుతావా నువ్వు, ఒక 10 సంవత్సరాలు నన్ను లోపల వేయకుండా అనకూడదు. అంటే ఎవరి బాధ్యత? వాడు శిక్షించబడడానికి ఎవరిది బాధ్యత? వాడికి వాడితే బాధ్యత. ఇప్పుడు లాయర్ గారు వచ్చి ఆయన నిన్ను నేరం చేసావా అని అంటే చేయలేదని చెప్పు అని అన్నాడు అనుకోండి, వాడు ఆ ప్రశ్న అడగగానే వీడి గ్రహింపు లేకుండా నేరం చేసావా అని అంటే అదే కాదు ఇంతకుముందు చాలా చేశాను అన్నాడు అనుకోండి, అవేవి తెలియదు మీకు, ఇది ఒకటి అడుగుతున్నారు నన్ను, ఆ ఆట గురించి ఎవడు అడుగుతాడు, మళ్ళీ అవన్నీ నేను చెప్పాలా, అవన్నీ కూడా చూసుకోండి, ఇదిగో పలానా సంవత్సరంలో ఇది చేశాను ఇది చేశాను అన్నీ చెప్పుకుంటూ వచ్చాడు అనుకోండి, శిక్ష పడుతుందా లేకపోతే విడుదల పొందుకుంటాడు? సంవత్సరంలో బయటికి రావాల్సిన 10 సంవత్సరాలు అక్కడే ఉంటాడు. ఎందుకు? వాడు ఒకటి చెప్పబోయి ఒకటి చెప్పాడు, అవునా? ఒకదానికి అంగీకరించకపోయి ఇంకొక దానికి ఇప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయాడు అనుకోండి, నేను నిన్ను విడుదల చేస్తున్నానంటే ఏం చెప్పాలి? అయ్యా కృతజ్ఞతలు అని చెప్పాలి. అలా ఎలా వదిలేస్తావు అన్నాడు అనుకోండి, నీ నోటి మాటను బట్టియే నువ్వు నీతిమంతుడు అని, నీ నోటి మాటను బట్టియే నువ్వు అపరాధం అని తీర్పునందుతావు. దేవుడేమో నిన్ను పరిశుద్ధుడు అని అంటున్నాడు, నువ్వేమంటున్నావు? లేదు లేదు నేను పరిశుద్ధుని ఏంటి, నేను పాపిని అంటున్నావు. నీ నోటి మాటను బట్టి దేవుడు నీకు తీర్పు తీరుస్తాడు. పాపం మీదకి ఏమొస్తుంది? దీవెన వస్తుందా, ఉగ్రత వస్తుందా? నీ ఉగ్రతకు నువ్వే కారణం. ఎందుకు? ఆయన పరిశుద్ధుడు అంటే నువ్వేమన్నావు? నేను మళ్ళీ మామూలు పాపిని కాదు నాయన, నేను ఘోరమైన దుష్ట పాపిని అని అన్నావు. ఘోరమైన పాప మీదకి ఏం రావాలి? చిన్న దొంగ మీదకి చిన్న శిక్ష రావాలి, గజ దొంగ మీదకి పదాలు కూడా ఎంత పెద్ద పెద్ద పదాలు ఉపయోగిస్తారంటే ఘోరమైన. పౌలు గారు అన్నారంటే పశ్చాత్తాపంతో అన్నాడు, పాపుల్లో నేను ప్రధానుని అన్న తర్వాత, ఆ తర్వాత ఆయన ఇలా అన్నాడు, ఏమని? అలాంటి వ్యక్తిని నువ్వు రక్షించావని చెప్పాడు. ఆ నెక్స్ట్ మాట కూడా చెప్పాడు కదా, మరి ఎక్కడ దాకా ఆగిపోతాం? ఆ పాపుల్లో ప్రధానుని నేనే, ఆ రెండో మాట మర్చిపోయాం, ఏంటది? అలాంటి వాడినైనా నన్ను నువ్వు రక్షించావు. కొంతమంది బైబిల్ ఎక్కడ దాకా చదువుతారంటే ఒక వచనం చూపిస్తాను చూడండి. చాలా మంది అడుగుతారు నన్ను ఈ ప్రశ్న, ఎక్కడ దాకా బైబిల్ చదువుతారంటే ఇక్కడ దాకానే చదువుతారు. మరి వాళ్ళ బైబిల్ అక్కడ దాకానే ఉందో ఏంటో మనకు తెలియదు. కానీ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 9వ వచనం, 9-10.
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి, జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోభులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు.
ఇక్కడ దాకా చదువుతారు. చెప్పారు కదా దొంగలు, లోబులు అసలు దేవుని రాజ్యానికి వారసులు కారని. మరి మీరు ఎలా చెప్తారు మేము పరలోకంలో కూర్చున్నామని, మీరు పరలోకం వెళ్తామని? అవునా? ముందు దేవుడు నీ స్థితి ఏంటో చెప్పాడు, ఆ తర్వాత కూడా చెప్పాడు కదా, అది ఎందుకు చదవవు? ఆ నెక్స్ట్ ఏముంది?
మీలో కొందరు వారి
అప్పుడు మీలో కొందరు ఇలాంటి గుణాలు కలిగిన వారుగా ఒకప్పుడు ఉన్నారు. అయితే
ప్రభువైన యేసు క్రీస్తు నామమునను
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మన దేవుడైన ఆత్మయందు మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారే నీతిమంతులుగా తీర్చబడితిరి.
మన దేవుని
ఒకప్పుడు స్థితి చెప్పాడు, ఆయన నమ్ముకున్న తర్వాత స్థితి కూడా చెప్పాడు. కానీ మనం ఎక్కడ ఉండిపోయాం? ఆయన నమ్ముకున్న తర్వాత స్థితిని జ్ఞాపకం చేసుకోవట్లేదు, ఎప్పుడు ఆ వెనకాలే. అవునా? ఇప్పుడు దేవుడు కడిగిన స్థితిని దేవుని గురించి దేవుని ఎదురు చెప్పాలా, లేక పూర్వ స్థితిని గురించి చెప్పాలా? ఇప్పుడు కడిగిన స్థితిని గురించి చెప్పాలి. అవునా? ఆయన రక్షించాడు, నేను పాపిని. ఇదేంటిది? ఇది గ్రహింపు లేని మాట. దయచేసి సంఘంలోకి వచ్చిన తర్వాత వాక్యాన్ని వినండి శ్రద్ధగా. వింటే ఆ వాక్యం మీకు ఎలా మాట్లాడాలో, ఎలాంటి ఒప్పుకోలు చేయాలో, ఎలా ప్రార్థించాలో మీకు నేర్పుతుంది. అప్పుడు మీరు ప్రార్థిస్తే ఖచ్చితంగా దేవుడు, నేను నీతిమంతుడిగా చేసావు కదా దేవా, నీతిమంతులు మొరవే ఆలకిస్తానన్నావు కదా, ఇదిగో నీ కుమారుడి ద్వారా నేను నీతిమంతుడిని, నేను ప్రార్థన చేస్తున్నాను, నువ్వు నాకు సహాయం చేయనంటే అన్ని వాక్య ప్రకారం కరెక్ట్గా ఉన్నాయి కనుక సహాయం ఖచ్చితంగా పొందుకోగలవు. సహాయం పొందకపోతే ఎవరు అబద్ధికుడు అవుతారు? దేవుడు అబద్ధికుడు అవుతాడు. కానీ దేవుడు ఎప్పటికీ అబద్ధికుడు కాదు. కానీ నువ్వేమంటున్నావు? నేను రక్షించబడ్డాను ప్రభువా, నేను పాపిని, నువ్వు నాకు సహాయం చేయాలి. మరి పాపికి ఎవరన్నా సహాయం చేస్తారా? దేవుడు పాపుల మనవి ఆలకించడానికి రాయబడి ఉంది. నేను పాపిననే ప్రార్థన చేస్తే ఇంక రెండో మాట ఇంక అక్కడితో ఆడియో కట్ అయిపోద్ది. ఫస్ట్ దేవుడు వింటున్నాడు, దేవా నేను ఘోర పాపినని మొదలు పెట్టావు, ఇంకా అక్కడితో ఆడియో కట్ అయిపోద్ది. ఇంకా నెక్స్ట్ టేప్ రికార్డు వెళ్దు. ఇంకా ఎందుకు వెళ్దావు? ఎందుకంటే నీతిమంతుల మనవి ఆయన నిశ్చయముగా ఆలకిస్తాడు కనుక. అప్పుడు నువ్వు మొదలు పెట్టడం ఎలా మొదలు పెట్టాలి? నాలాంటి పాపిని నువ్వు రక్షించి నీతిమంతుడిగా చేసావు, ఇదిగో నేను నీతిమంతుడిగా మొరపెడుతున్నాను. అప్పుడు నేను నీ విజ్ఞాపన అంతా కూడా ఆయన పాద సన్నిధికి చేరుతుంది. నీతిమంతుల విజ్ఞాపన బహుగలదై ప్రభు సన్నిధికి చేరుతుంది అని రాయి. పాపుల విజ్ఞాపన అని రాయబడలేదు. దేవుని ఎలా నీతిమంతుడు చేశాడో ఫస్ట్ అది గ్రహించు, ఆ తర్వాత ప్రార్థన దిగాను, ఆ తర్వాత విజ్ఞాపనలు చెప్పి దిగాను. కాబట్టి గ్రహింపు లేనివాడు బల్ల దగ్గరకు వచ్చి కూడా భయపడతాడు తప్ప బల్ల భావించడు. ఈ బల్ల భయపెట్టేదా భద్రచేదా? ఎవరు భయపడతాడు? గ్రహింపు లేనివాడు భయపడతాడు. కానీ గ్రహింపు కలిగిన వాడు నాలో కలుస్తుంది, ఆయన రక్తం నాలో కలుస్తుంది, నేను నిత్య జీవము, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవం గలవాడు అని అన్నాడు. ఆ మాటలు అతనికి జ్ఞాపకం వస్తాయి కాబట్టి నేను జీవిస్తానన్న ధైర్యం అతనికి కలుగుతుంది. కాబట్టి గ్రహింపు లేకుండా ఆ ప్రభు బల్లలో చేయి వేయకండి.
అప్పుడు ఆయన ఏమయ్యాడో, ఏమై ఉన్నాడో, నిన్ను ఎలా పరిశుద్ధుని చేశాడో అది గ్రహించుకుని దేవుని బలలో చేయివేయండి. అందుకని ఏమన్నాడు? నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్యజీవం గలవాడు. నా శరీరం తిని నా రక్తం త్రాగు, నా శరీరమని నా రక్తమని వివేచింపక అని అన్నాడు. అంటే అర్థం ఏంటి? గ్రహింపు లేకపోవడం వల్ల తిని త్రాగువాడు ఎవడో వాడికి వాడిగా శిక్షావిధికి లోనవుతున్నాడు. ఎందుకంటే ఆడి శరీరాన్ని తిని రక్తాన్ని తాగేమంటాడు? నేను పాపిని అని అంటాడు. పట్టుకుని పాప అంటున్నావు అని అంటే నువ్వు పట్టుకున్నది నిన్ను విడుదల చేయలేకపోతుందని నువ్వు చెప్తున్నావు అని అర్థం. అది గ్రహింపు కలిగిన మాట, గ్రహింపు లేని మాట? గ్రహింపు లేని మాట. ఆ గ్రహింపు లేని మాటకే నీ మీదకి శిక్ష వస్తుంది. కాబట్టి నీ నోటి మాటను బట్టి నువ్వు ఆ శిక్ష పాలవుతున్నావు. కాబట్టి ఆ యెరూషలేము వీధుల్లో వాళ్ళు వేసిన గ్రహింపు లేని కేకలు మనం వేయడానికి వీల్లేదు. కాబట్టి సంగమా, వివేచించు, ఆ గ్రహింపు పొందుకో, దానితో నువ్వు దేవుని ఎదుట జీవించు. సర్వవేళలా దేవుడు నీకు ఇచ్చిన వాక్యాన్ని బట్టి, నీకున్న గ్రహింపును బట్టి దేవుడు నీ జీవితంలో పనిచేస్తాడు. గ్రహింపు లేని వాళ్ళ జీవితాల్లో దేవుడు ఎప్పటికీ పనిచేయలేడు. అందుకని దేవుడు ప్రతిసారి ఎప్పుడైనా స్వస్థపరిచే ముందు దేవుడు ఏం చేశాడు? ఎక్కడన్నా చూడండి, స్వస్థపరిచే ముందు ఏం చేశాడో తెలుసా? దేవుని మాటలు చెప్పాడు, ఆయన వాక్యం బోధించాడు, వచ్చిన రోగులందరినీ స్వస్థపరిచాడనే ఉంది ప్రతి చోట. ఉందా లేదా? ముందు రోగులు స్వస్థపరిచి తర్వాత వాక్యం చెప్పాడా? లేదు లేదు, వాక్యం చెప్పాడు, తర్వాత స్వస్థపరిచాడు. అంటే అర్థం ఏంటి? ముందు గ్రహింపు పొందుకోమన్నాడు, తర్వాత స్వస్థత పొందుకోమన్నాడు. కానీ ప్రజలకు ముందేం కావాలి? స్వస్థత కావాలి. కానీ వాళ్ళ పరిశుద్ధులు నీతిమంతులు అన్న గ్రహింపు మాత్రం గ్రహింపు లేని చోట వచ్చే స్వస్థత కూడా నిలకడైంది కాదు. కానీ గ్రహింపు కలిగిన చోట వచ్చే స్వస్థత చాలా బలమైంది. అది మార్పుతో కూడిన స్వస్థత, అది మూలాలలో నుంచి వచ్చే స్వస్థత. అది కలగాలనే దేవుడు తనను అప్పగింపబడిన రాత్రి రొట్టెని ఎత్తుకొని, ఇది మీ కొరకైనా నా శరీరము నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయుడని ప్రభు చెప్పాడు. కాబట్టి గ్రహింపుతో మనం దానిలో పాలుభాగస్తులు అవుదాం. అప్పుడు.